Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎవ్వరూ ఊహించని విధంగా శ్రీనుకి రామలక్ష్మికి పెళ్లి చెయ్యాలని ఫ్యామిలీ మెంబర్స్ డిసైడ్ అవుతారు కదా. శ్రీనుతో పెళ్ళని తెలిసి రామలక్ష్మి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. తనకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఆద్య తన రూంలోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. శ్రీను ప్రభాస్ ద్వారా నిజం తెలుసుకొని ప్రభాసే ఆద్యని బ్యాట్ చేశాడని పచ్చి నిజాన్ని అందరికీ చెప్దామని ఇంటికి వస్తే పద్మావతి శ్రీనుకి ఎదురవుతుంది. రే శ్రీను, నీకు శుభవార్తరా, నీకు రామలక్ష్మికి రేపు పెళ్లి జరగబోతుంది. నువ్వు ఈ ఇంటికే అల్లుడిగా రావడం నాకు ఎంతో సంతోషంగా ఉందిరా. ఇన్నాళ్ళు ఆ చారుతో నరకయాతన చూశావు, ఇప్పుడు రామలక్ష్మి నువ్వు పెళ్లి చేసుకుంటే తను నిన్నర్థం చేసుకుంటుంది, నువ్వు తన్ను అర్థం చేసుకుంటావు. ఎందుకంటే మీరిద్దరు చిన్నప్పటి కలిసి పెరిగారు కాబట్టి అని అంటుంది పద్మావతి. ఒక్కసారిగా రామలక్ష్మితో తన పెళ్ళని తెలుసుకొని షాక్ అయిపోతాడనమాట శ్రీను. అమ్మా, ఏం మాట్లాడుతున్నావమ్మా? అయినా ఇప్పుడు నేను నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని అంటాడు శ్రీను. నిజమా? ఏ నిజంరా అని అడుగుతుంది పద్మావతి. అమ్మా, నిజం చెప్పాలంటే ఆ రోజు ఆద్యపై రఘురాం మావయ్య నింద వేశాడని ఆ కిషోర్ మావయ్య తన్ని అపార్థం చేసుకున్నారు కదా, కానీ అది నిజం కాదు, ఆ రోజు జరిగింది అని మొత్తం ప్రభాసే కావాలని నాటకం వేశాడని చెప్తాడనమాట శ్రీను. ఒరేయ్ ఉష్, సైలెంట్గా ఉండు, ఏదైతే అది అయ్యింది, ఇప్పుడు అదంతా మనకు అవసరం లేదురా. మనకు కావాల్సింది ఇప్పుడు నీకు రామలక్ష్మికి పెళ్లి జరగడం. ఇప్పుడే అన్నయ్య ఒక క్లారిటీకి వచ్చాడు, నువ్వు మళ్ళీ ఇలాంటివేమి చెప్పొద్దు అని అంటుంది పద్మావతి. అమ్మా, ఏం మాట్లాడుతున్నావమ్మా? ఆద్య నన్ను అపార్థం చేసుకుంది, ఇప్పుడు ఆద్య నన్ను అర్థం చేసుకుంటుంది, తర్వాత ఆద్యని నేను పెళ్లి చేసుకుంటాను. అయినా రామలక్ష్మికి నాకు పెళ్ళేంటమ్మా? చిన్నప్పటి నుండి తన్ని నేను ఎంతో ఆడించాను. రామలక్ష్మిని ఒక భార్యగా మరదలిగా ఆ దృష్టితో నేను ఎప్పుడు రామలక్ష్మిని చూడలేదు. ఒక చెల్లెలుంటే ఎలా చూసుకునేవాడినో నేను రామాని అలా చూసుకున్నాను. అలాంటిది నాకు రామలక్ష్మికి పెళ్ళేంటమ్మా? చూడు, ఇప్పుడు ఈ నిజాన్ని నేను మావయ్యతో చెప్తే ఖచ్చితంగా మావయ్య నాకు ఆద్యకి పెళ్లి చేస్తారు, నన్ను ఆపద్దు అని వెళ్తూ ఉంటాడు శ్రీను. రేయ్, ఏంటి ఊరుకుంటుంటే ఏంట్రా నీకు నచ్చినట్టు మాట్లాడుతున్నావు?
చూడు, నేను చెప్పేది విను. నీకు రామలక్ష్మికి పెళ్లి జరగాలి, నువ్వు ఈ ఇంటికి వారసుడివి అవ్వాలి, నీ జీవితం ప్రశాంతంగా ఉండాలి. దీనికోసం నేను ఏమైనా చేస్తాను. చూడు, ఇప్పుడు నువ్వు ఈ నిజాన్ని అన్నయ్యతో గాని మన ఇంట్లో ఎవరితో అయినా గాని చెప్తే నా మీద ఒట్టే అని అంటుంది పద్మావతి. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా శ్రీను అమ్మ అని అంటాడు. ఏంటి, ఎందుకు ఎందుకురా షాక్ అయిపోయావు? చూడు, ఎప్పుడైనా అమ్మ అనేవారు మంచే కోరుకుంటారు, మంచినే ప్రేమిస్తారు. కాబట్టి నీ జీవితం రామలక్ష్మితో బాగుంటుందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. మర్యాదగా పెళ్లి చేసుకో, అర్థమైందా? రేపే పెళ్ళి, నవ్వుతూ ఉండు అని పద్మావతి శ్రీనుని లోపలికి తీసుకువస్తుంది. అన్నయ్య శ్రీను వచ్చాడు అని చెప్తుంది. రఘురాం శ్రీను దగ్గరికి వెళ్తాడు. శ్రీను, ఇలా జరుగుతుందని నిజంగా నేను ఎప్పుడూ అనుకోలేదు. నీతో ఇలా మాట్లాడాల్సి వస్తుందని కూడా నేను అనుకోలేదు. అందరూ కలిసి నీకు రామలక్ష్మికి పెళ్లి చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. ఎందుకంటే రామలక్ష్మి నీ అంతలా అర్థం చేసుకునే వాళ్ళు ఇంకా ఎవ్వరు ఉండరు కాబట్టి. నువ్వు రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావా అని అడుగుతాడనమాట రఘురాం. ఇంకా పద్మావతి, వాడిదేముందన్నయ్యా, వాడు రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటాడు, ఎందుకంటే ఆద్యవాణ్ణి ఇష్టపడటం లేదు కదా అని అంటుంది పద్మావతి. నువ్వాగమ్మ పద్మ. శ్రీను, నువ్వు ఆద్యను ప్రేమించొచ్చు, కానీ ఆద్య నిన్ను ప్రేమించట్లేదు. ఆద్య నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు. కాబట్టి నీకు నిజంగా మనస్ఫూర్తిగా రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడుగుతారు. ఇంకా వెంటనే రఘురాం వైపు చూస్తూ పద్మావతి వైపు చూస్తూ ఉంటాడనమాట శ్రీను. మావయ్య, మిమ్మల్ని చిన్నప్పటి నుండి దైవంలా కొలిచాను, మీరు దైవంలాగే అనుకున్నాను. అలాంటిది మిమ్మల్ని మిమ్మల్ని నేను ఎందుకు కాదంటాను మావయ్య? మీ మీ మాటే నా మాట అని కన్నీళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోతాడనమాట. అలా శ్రీను. ఇంకా ఒక్కసారిగా ఆ మాట విని షాక్ అయిపోతుంది రామలక్ష్మి అండ్ ఆద్య. ఇంకా ఆద్య కూడా శ్రీను పెళ్ళికి రెడీ అయ్యాడని మనసు లోపల చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా శౌర్య కూడా ఇంటికి వెళ్ళి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. రే నాన్న, ఎందుకురా బాధపడతావు? అయినా వాళ్ళ నిలకడలేని మనస్తత్వానికి నీకెందుకురా? అది మాత్రమే కాదు, ఇప్పుడు ఆ రామలక్ష్మిని చేసుకుంటే నువ్వు ఏమనుకుంటావురా? తను నీపై ప్రేమ లేదు, నిన్ను ఎప్పుడు అనుమానిస్తూనే ఉంటుంది. ఒక్కసారి అనుమాన బీజం అనేది మనసులో వస్తే ఇప్పుడు అది క్లియర్ అయినా ఎప్పటికీ అది క్లియర్ అవ్వదురా. ఆ విషయం నువ్వు తెలుసుకోవాలి నాన్న అని అంటుంది ప్రమీల. అమ్మా, నీకు రామలక్ష్మి గురించి తెలీదు, రామలక్ష్మి ప్రేమ గురించి తెలీదు. తను నా కోసం ఎంతో చేసింది, తను నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. కానీ ఆ అస్మిత చాలా బలంగా రామలక్ష్మి మనసులో నాపై కోపాన్ని నాటింది, అంతేకాని అనుమానాన్ని కాదు. రామలక్ష్మి నన్ను అనుమానించట్లేదు, నాపై కోపంగా ఉంది. ఒక్కసారి ఆ కోపం పోతే రామ నన్ను అర్థం చేసుకుంటుంది. మేమిద్దరం జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉంటాం. ఇంత దూరం వస్తుందని, పెళ్లి క్యాన్సిల్ అవుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ఆ అస్మిత పని చెప్తాను అని చెప్పి కోపంగా ఇంకా బయలుదేరతాడనమాట. అలా అస్మిత దగ్గరికి శౌర్య. ఇది ఇలా ఉండగా శ్రీను దగ్గరికి రామలక్ష్మి వస్తుంది. బావా అని అంటుంది. రామా, నువ్వే నీ గురించి ఎదురు చూస్తున్నాను, నువ్వైనా చెప్పొచ్చు కదా రామా ఈ పెళ్లి ఇష్టం లేదని అని అంటుంది. అంటాడు శ్రీను. లేదు బావా, నేను చెప్పలేను బావా, ఎందుకంటే ఇది అందరి నిర్ణయం. అసలు ఇలా జరుగుతుందనే నేను అనుకోలేదు బావా. కేవలం శౌర్య సార్ నుండి పెళ్లి తప్పించుకోవడానికి మాత్రమే ఇల్లరికమనే మాట వాడాను. కానీ ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి నీ వైపుకొస్తుందని నేను అస్సలు అనుకోలేదు బావా. బావా, నువ్వే ఎలా అయినా ఈ పెళ్లిని చెడగొట్టాలి బావా అని అంటుంది రామలక్ష్మి. అది కాదు రామా, నేను ఎంత ప్రయత్నించినా నా వల్ల కాదు. ఎందుకంటే ఆద్య నన్ను నమ్మటం లేదు, ఆద్య నన్ను అనుమానిస్తుంది. ఇప్పుడు నేను ఆద్యతో వెళ్ళిపోవాలనుకున్నా ఆద్య అందుకు ఒప్పుకోదు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని పాపం బాధపడుతూ ఉంటాడు శ్రీను. శౌర్య శౌర్యతో నేను మాట్లాడినా అని అడుగుతాడు. లేదు బావా, శౌర్య సార్ పైకి కనిపించినంత మంచివారు కాదు. ఆయన అస్మితతో అస్మితతోనే ఉంటున్నాడు. ఇంతకు మించి నేనేమీ చెప్పలేను బావా, నేనేమీ చెప్పలేను అని అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ రమ రమ రామలక్ష్మి ఒప్పుకోవటం లేదు. ఇప్పుడు నాకు వేరే దారి లేదు, ఏం చేయాలి, నేనేం చేయాలి అని పాపం చాలా బాధపడుతూ ఉంటాడు శ్రీను. ఆద్య అలా ఇంకా చెట్టు కింద కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. శ్రీను ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్య, ఎందుకు ఆద్య, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. వెంటనే కన్నీళ్ళు తుడుచుకొని, మా డాడీ గుర్తొచ్చాడు అందుకే ఏడుస్తున్నాను అని అంటుంది. ఆద్య, నీ నోరు అబద్ధం చెప్పచ్చు, కానీ నీ కళ్ళు అబద్ధం చెప్పవు ఆద్య. నువ్వు నా కోసమే ఏడుస్తున్నావు కదా, నాకు రామకి పెళ్లి నిశ్చయమైందని ఏడుస్తున్నావు కదా అని అడుగుతారు. శ్రీను, ఒకటి చెప్తున్నాను విను, రామకి నీపై ఎలాంటి ఉద్దేశం లేదు, నీకు రామపై ఎలాంటి ఉద్దేశం లేదు. కానీ ఒక్కసారి మీ ఇద్దరికి పెళ్లి జరిగాక గతమంతా మర్చిపోండి, ప్రశాంతంగా ఉండండి, ఇదే నా సజెషన్ అని అంటుంది రామలక్ష్మి గురించి ఆద్య. రామ, ఏం మాట్లాడుతున్నావు ఆద్య నువ్వు? అంటే నువ్వు కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తున్నావా? ఆద్య, నా ప్రేమ నా ప్రేమ నీకు ఎలా అర్థమవుతుంది ఆద్య అని అంటాడు శ్రీను. చూడు శ్రీను, నీది ప్రేమ కాదు, రాక్షసత్వం. కేవలం నీకు నాపై ఆకర్షణ మాత్రమే ఉంది, అందుకే అందుకే నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఇంకెప్పుడు ఇంకెప్పుడు నన్ను మాట్లాడడానికి, నా వైపు ప్రేమగా చూడ్డానికి ట్రై చేయొద్దు శ్రీను. నీ భార్య అవ్వబోతున్న రామలక్ష్మితో ప్రశాంతంగా ఉండు, సరేనా అని చెప్పి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట పాపం ఆద్య. ఇంకా అలా ఆద్య వైపు చూస్తూ ఉండిపోతాడనమాట శ్రీను. అప్పుడే ఇంకా అలా అందరూ కలిపి లైక్ ఇలా చేస్తూ ఉంటారు, పూజ చేస్తూ ఇంకా అన్నీ చేస్తూ గుడికి తీసుకువెళ్ళి గుడిలో ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఇంకా మొత్తం అలా చేస్తూ ఉంటారు. అదే టైంకి శ్రీనుని పెళ్లి కొడుకుగా హ్యాపీగా రెడీ చేస్తూ ఉంటుంది పద్మావతి, పెళ్లి కూతురుగా రామలక్ష్మిని రెడీ చేస్తూ ఉంటారు జానకి అండ్ ఆద్య. ఇది ఇలా ఉండగా అస్మిత దగ్గరికి వెళ్తాడు శౌర్య. అస్మిత అస్మిత అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి శౌర్య, మా పాపను చూడ్డానికి వచ్చావా అని అడుగుతారు. ఎక్కడా అస్మిత ఎక్కడా అని అడుగుతాడు శౌర్య. తను పార్టీ చేసుకుంటానని బయటికి వెళ్ళింది అని అంటారు. ఏంటి పార్టీయా, వెళ్తున్నాను అని వెంటనే ఇంకా స్పీడ్గా బయలుదేరుతాడనమాట శౌర్య. అస్మిత హ్యాపీగా అలా ఇంకా పార్టీ చేసుకుంటూ ఉంటుంది. అస్మిత దగ్గరికి వెళ్ళి అస్మిత చెంప పగలు కొడతాడు శౌర్య. ఏం సార్, నేను గుర్తొచ్చానా, నన్ను ముట్టుకోవాలనిపించిందా, అందుకే ఇలా చేస్తున్నారా అని అడుగుతుంది. ఏయ్ నిన్ను వద్దు, చూడు నేను చాలా చిరాకులో ఉన్నాను, ముందు నేను చెప్పేది విను ప్లీజ్. నా పెళ్ళి ఆగిపోయింది, నన్ను రామలక్ష్మి కాదని వెళ్ళిపోయింది, నీకు దండం పెడతాను, వచ్చి నిజం ఒప్పుకో అని అంటాడు అలా శౌర్య. ఏం సార్ ఇంత గుడ్ న్యూస్ని ఇలా చెప్తున్నారేంటి, మనం సెలబ్రేట్ చేసుకోవాలి సార్, ఇదిగోండి ఈ డ్రింక్ తీసుకోండి అని అంటుంది అస్మిత. ఒక్కసారిగా శౌర్యకి చాలా అంటే చాలా కోపం వస్తుంది. చూడు, నువ్వు ఎలా అయినా నిరూపించాలి, నిరూపించకపోతే అని అంటాడు. ఏం చేస్తారు సార్, ఏం చేస్తారు, అయినా నాపై మీకు కోపం రాదని నాకు తెలుసు సార్ అని అంటుంది అలా ఇంకా అస్మిత. అప్పుడే కరెక్ట్గా అస్మితని అక్కడి నుండి చేపట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటాడనమాట శ్రీను.
రా శౌర్య ఇంకొక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా అస్మిత, సార్ ఏం చేస్తున్నారు సార్ అని అడుగుతుంది. నేనేం చేస్తున్నానని నీకు చెప్తాను రా అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తాడనమాట అస్మితని ఒక బావి దగ్గరికి శ్రీను. ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారు అస్మిత. ఏం సార్ ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని అడుగుతుంది. నేనంటే నీకు ఇష్టం అన్నావు కదా, నేనంటే నీకు ప్రాణం అన్నావు కదా, సరే నా కోసం నువ్వు ఏదైనా చేస్తావు కదా, దూకు, ఇందులో దూకు అని అంటాడు శౌర్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా అస్మిత, సార్ ఏం సార్ ఇది అని అడుగుతారు. అవును, నా కోసం ప్రాణాలు ఇస్తానన్నావు కదా, ఇచ్చేసే, దూకేయ్ దూకేయ్ అని అడుగుతాడు. ఇంకా ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది అస్మిత. చేయలేవు కదూ, నా కోసం దూకలేవు కదూ, కానీ రామ రామ నా కోసం ఎన్నిసార్లు చావమన్నా చస్తుంది. అది నీకు రామలక్ష్మికి ఉన్న తేడా. ఇప్పటికైనా నా ప్రేమని అర్థం చేసుకో. రామలక్ష్మి నేను ఒక్కటవ్వాలని కోరుకో. నిజమైన ప్రేమంటే త్యాగం చేయడం. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని అనుకుంటున్నావంతే, కానీ ప్రేమించటం లేదు. ఆ విషయం నువ్వు తెలుసుకుంటే బాగుంటుంది అని నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటాడు శౌర్య. ఇంకా అలా ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అస్మిత. వెంటనే కన్నీళ్ళు తుడుచుకుంటూ వెళ్ళి, సార్ మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్. ఇన్నాళ్ళు నాది ప్రేమ అనుకున్నాను, చావు విషయంలో వచ్చేసరికి నేను అది దాటలేకపోయాను. కానీ ఇప్పుడు మీరు చెప్పాక నాకు అర్థమైంది, నిజమైన ప్రేమ అంటే గెలవడం కాదు, మన వాళ్ళ కోసం ఓడిపోవాలని, మన వాళ్ళ కోసం ప్రాణం ఇచ్చేలా ఉండాలని. నేను ఇప్పుడు చెప్తున్నాను సార్, అన్ని సాక్ష్యాలు నేనే తీసుకువచ్చి రామలక్ష్మికి నిజం తెలిసేలా చేస్తాను అని అస్మిత శౌర్యకి మాటిస్తుంది. నేను నిన్ను నమ్మను, ఎందుకంటే ఇన్ని రోజులు నువ్వు నన్ను మోసం చేస్తూనే ఉన్నావు అని అంటాడు శౌర్య. సార్ కావాలంటే ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నిజాన్ని చెప్తాను సార్ అని ఇంకా అలా బయటికి బయలుదేరుతుందనమాట. వెంటనే అస్మిత అండ్ శౌర్య. ఇంకా అస్మిత శౌర్య అలా రీచ్ అయితే శివరాం అప్పుడే గేట్ దగ్గర ఉంటాడు. శౌర్యం చూసి చాలా కోపంగా ఫీల్ అవుతాడనమాట శివరాం. ఏంటి మళ్ళీ వచ్చాడు, మళ్ళీ రామలక్ష్మిని డిస్టర్బ్ చేద్దామనా అని, ఏయ్ ఏంటి అని అడుగుతాడు. సార్ అది కాదు సార్, నేను నేను కొంచెం మీతో మాట్లాడాలి అని అంటారు. ఏం మాట్లాడాలి? అయినా మా రామలక్ష్మికి శ్రీనుకి పెళ్లి జరగబోతుంది, మేమేమి నీతో మాట్లాడాలనుకోవట్లేదు, నువ్వు వెళ్ళు అని అంటారు శివరాం. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అలా ఇంకా అస్మిత అండ్ శౌర్య, ఏంటి రా రామకి పెళ్ళా? నేను నేను నమ్మలేకపోతున్నాను సార్, తనకి అన్ని నిజాలు తెలిసేలా నేను చేస్తాను, ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నన్ను రామలక్ష్మితో మాట్లాడనివ్వండి అని అంటాడు శౌర్య. ఏయ్ ఒకసారి చెప్తే నీకు అర్థం కావట్లేదా, పో అని బయటికి గెంటేస్తాడు శివరాం మాటలు పట్టించుకోకుండా శౌర్యని. పాపం శౌర్య ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చెప్పాలి అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా వెంటనే కళ్యాణ మండపానికి లైక్ గుడికి బయలుదేరుతారనమాట రామలక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ. శ్రీను పాపం ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటాడు. రేయ్ ఎందుకురా ఏడుస్తున్నావు అని అడుగుతారు వెంకట్రావు. ఏం లేదు నాన్న, ఆద్యని పెళ్లి చేసుకోలేకపోతున్నానని బాధపడుతున్నాను అంతే అని అంటారు. రేయ్ నాన్న, అందరూ మన జీవితంలోకి వస్తారు కానీ ఎవరు మనతో ఉంటారో అది దేవుడికి మాత్రమే తెలుస్తుందిరా. నువ్వు ఆద్యని ఎంతలా ప్రేమించావో నాకు తెలుసురా, నాకు తెలుసు. కాబట్టి బాధపడద్దురా, దేవుడు నీ వైపు ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడురా నాన్న, ఏదో ఒకటి చేస్తాడని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఇంకా వెంకట్రావు. ఇది ఇలా ఉండగా మనకి చాలా రోజుల తర్వాత కిషోర్ని చూపిస్తారు. ఇంకా కిషోర్ అలా ఇంటికి లైక్ ఇంటికి బయలుదేరుతాడు. నేను నదిలో పడి రాళ్ల దెబ్బలకి కొట్టుకుపోయాను, నన్ను కొంతమంది కాపాడారు. ఈ విషయం ఎలా అయినా ఎలా అయినా రఘురామ్ గారికి చెప్పాలి, ఆయన్ని ఎలా అయినా నేను కలవాలి అని చెప్పి పాపం అలా ఇంకా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి చూసేసరికి ఎవ్వరూ ఉండరు. ర రఘురామ్ గారు ఎక్కడా అని అడుగుతారు. అయ్యా వాళ్ళ పెళ్ళి అని చెప్పి వాళ్ళ ఇంట్లో పెళ్ళని గుడికి బయలుదేరారని చెప్పి కొంతమంది చెప్తారు. వెంటనే ఇంకా కిషోర్ కూడా గుడికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా శ్రీను అండ్ రామలక్ష్మికైతే అలా ఇంకా అన్ని పంతులు గారు పూజ చేస్తూ లైక్ అన్ని మంత్రాలైతే చదువుతూ ఉంటారు. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది, శ్రీను కూడా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అలా జీలకర్ర బెల్లం వరకు వచ్చేస్తుంది. కరెక్ట్గా రామలక్ష్మికి శ్రీను చాలా బాధతో అలా ఇంకా తాళి కట్టాలి అని అనుకునే టైంకి ఆద్యా అని కిషోర్ గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఆద్యా ఆద్య అని ఇంక పిలుస్తూ ఉంటారనమాట. అలా కిషోర్ డాడీ డాడీ అని చెప్పి వెంటనే ఇంకా కిషోర్ దగ్గరికి వెళ్తుందనమాట. ఆద్య డాడీ మీరు మీరు డాడీ ఇక్కడ అని చెప్పి అంటుంది. అమ్మా ఆద్య, నేను అపార్థం చేసుకున్నానమ్మా, అపార్థం చేసుకున్నాను. శ్రీను చాలా మంచివాడమ్మా, శ్రీను శ్రీను ఎలాంటి తప్పు చేయలేదు. నన్ను నదిలోకి తోసి చంపాలనుకున్నది ఆ ఆదిత్య ఆదిత్య అండ్ శేషునే అమ్మా. శ్రీనుది ఎలాంటి తప్పు లేదు, శ్రీను మంచివాడమ్మా అని నిజమంతా ఇంకా కిషోర్ అందరి ముందు బయట పెడతాడు.
ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ ఆద్య అందరూ అలా ఇంకా షాక్లో ఉండిపోతారు. అదే టైంకి ఇంకా అలా శివరాంని తప్పించుకొని శౌర్య కూడా వస్తాడు. సార్ ఒక్క నిమిషం, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. ఆ విషయాన్ని మీతో చెప్పాలి అనుకుంటున్నాను. దయచేసి నా మాట వినండి, నా మాట వినండి అని చెప్పి ఇంకా అస్మితని తీసుకువెళ్తాడనమాట శౌర్య. ఇంకా అస్మిత అలా శౌర్య దగ్గరికి వెళ్ళి, అస్ రామా, నేను నీకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. రామా, నేను తప్పు చేశాను. ఇన్నాళ్ళు శౌర్య సార్ ప్రేమని నేను అర్థం చేసుకోలేకపోయాను. కానీ ఆయనకి నువ్వంటే ఎంతో ఇష్టం, ఎంతో ఇష్టం అని చెప్పి ఇంకా పాపం నిజం చెప్తాడనమాట. అలా ఇంకా అస్మిత, శౌర్య అలా ఇంకా అస్మిత వైపు చూస్తూ, thanks Asmita, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు, నిజమంతా రామలక్ష్మికి చెప్పావు అని అంటారు. ఇంకా అలా రామలక్ష్మి శౌర్య నిజస్వరూపాన్ని, లైక్ శౌర్య ఎలాంటి తప్పు చేయలేదని తెలుసుకొని శౌర్యతో హక్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇటువైపు శ్రీను కూడా, ఆద్య ఇప్పటికైనా అర్థమైందా నేనంటే ఏంటో, నేను నిజంగా ఎలాంటి తప్పు చేయలేదు ఆద్య, చేయలేదు అని చెప్పి చాలా హ్యాపీగా చెప్తాడు. ఇంకా అలా ఒకే మండపంలో ఇటు రామలక్ష్మి శౌర్యకి, అటు ఆద్య అండ్ శ్రీనుకి అనుకున్న ముహూర్తంలోనే పెళ్లి జరిపిస్తారు రఘురామ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.